దానివల్ల పేషెంట్కి కట్ చేయడం, మజిల్స్ కండరాలు కట్ చేయడం వల్ల వచ్చే పెయిన్ ఇవన్నీ కూడా ఈ చిన్న కీ హోల్ వల్ల ఆ పెయిన్ ఉండదు, పేషెంట్ రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. సో వాళ్ళు రెగ్యులర్ యాక్టివిటీస్ ఫాస్ట్గా ఇంటికి వెళ్ళి చేసుకోగలరు. నెక్స్ట్ ఫర్దర్ ట్రీట్మెంట్, క్యాన్సర్ కావాల్సిన ట్రీట్మెంట్ అవసరం ఉంటే అది కూడా తొందరగా జరుగుతుంది. సో ఇద్దరు కూడా రికవరీ చాలా బాగా జరిగింది వితౌట్ ఎనీ కటింగ్. అది రోబోటిక్ల వల్ల జరిగింది. ఎందుకంటే ఇది జనరల్గా ఎక్కడైనా కట్ చేసి చేయాల్సింది, ఎందుకంటే మేజర్ జాయినింగ్స్ అనేవి 3 జాయినింగ్స్ ఉంటాయి, అవి ఓపెన్లోనే జరిగేవి. ఇప్పుడు ఓన్లీ రోబోటిక్తో కంప్లీట్గా ఎక్కడ కట్ చేయకుండా చిన్న కీ హోల్తో అన్ని జాయినింగ్స్ అయినాయి. పేషెంట్స్ రికవరీ చాలా బెటర్గా ఉంది. అది రోబోటిక్ వల్ల జరిగింది. అది మన ఏపీ తెలంగాణలో చాలా రేర్గా చేసే కేసు. ఏపీలో ఇంతవరకు చేయలేదు రోబోటిక్, కంప్లీట్ రోబోటిక్ విపుల్స్ ఇక్కడే జరిగింది ఫస్ట్ టైం.
కేర్ హాస్పిటల్స్ ఇప్పుడు మీ మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ సర్జరీస్ అన్నీ కూడా రోబోటిక్ ద్వారానే చేస్తున్నాయి. సో ఇప్పుడు సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ, ఆర్థోపెడిక్స్, మా దగ్గర చాలా టైప్స్ ఆఫ్ రోబోట్స్ ఉన్నాయి. And most of the consultants ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా రోబోటిక్ ద్వారా సర్జరీస్ చేయడానికి ప్రిఫర్ చేస్తున్నారు. And most of the surgeries కూడా రోబోట్స్ ద్వారా జరుగుతుంది, రోబోటిక్ ద్వారా. దీనివల్ల పేషెంట్స్కి బెనిఫిట్ ఏంటంటే, as sir already explain, already చెప్పారు కాబట్టి, ఈ సర్జరీస్ యూజువల్గా పెద్ద పెద్ద సర్జరీస్ అన్నీ జరిగి 10-15 డేస్ బెడ్ మీద ఉండి ఆ పెయిన్ కిల్లర్స్ వాడి ఇదంతా ఉండదు అన్నమాట. రోబోటిక్ వల్ల ఏంటంటే మోస్ట్లీ 4-5 డేస్లో డిశ్చార్జ్ అయిపోతారు. పెయిన్ వెరీ లెస్ ఉంటుంది అండ్ కట్ చిన్నది కాబట్టి అండ్ సూచర్స్ కూడా ఒకటో రెండో పడతాయి. And it is very easy for the patients to recover and go back to their home early. So దీని ద్వారా పేషెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్తున్నారు. అండ్ ఇద్దరు ఆ పేషెంట్స్ కూడా వచ్చారు, మీరు వాళ్ళ దగ్గర కూడా రివ్యూ తీసుకోవచ్చు, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యి ఎంత త్వరగా ఇంటికి వెళ్ళిపోయారు అండ్ వాళ్ళ రికవరీ ఎలాగుందని కూడా. So thank you.
Surgery అయిపోయిన తర్వాత రోబోటిక్స్ వల్ల కాబట్టి రికవరీ కూడా ఫాస్ట్గా ఉంది. అంటే మళ్ళీ వెంటిలేటర్ మీద పెట్టడము, ఐసీయూలో వెంటిలేటర్ మీద 1 or 2 days పెట్టడము ఆ అవసరం ఉండదు. ఆన్ టేబుల్లే పేషెంట్ మత్తు నుంచి బయటకు వచ్చేస్తారు, ఎక్స్టుబేట్ అయిపోతారు, నార్మల్గానే ఐసీయూకి షిఫ్ట్ చేస్తారు. వెంటిలేటర్ నీడ్ అనేది ఉండదు.
చేస్తే ఎక్కువ days ICU stay, antibiotic, higher stay. So sometimes cost is equivalent to.